జిల్లా పరిషత్ మీటింగులో కూడా అడగడం జరిగింది. ఎప్పుడో సంఘం సంఘం ఆనకట్ట ఏర్పడ్డప్పుడు లేదా నెల్లూరు ఆనకట్ట ఏర్పడ్డప్పుడు సోమశిల డ్యామ్ నిర్మాణం స్టార్ట్ చేసేటప్పుడు నెల్లూరులో ఉండే పొగతోట లేదా బాలాజీ నగరం, రంగనాయకపేట, మూలాపేట కూడా ఆయకట్టుగా ఉంటే ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఇప్పుడు కూడా అది ఆయకట్టుగానే తీసుకుని మనకు రావాల్సిన వాటా నీళ్ళను వాళ్ళు ఎత్తుకొని పోయి వాళ్ళేమో సముద్ర పాలు చేస్తున్నారు. మన రైతులేమో పొలాల గట్టుల మీద ఎండనక వాననక రేత్రింబోళ్ళు తిరుగుతున్నారు. కాబట్టి అక్కడ పొలాల నుండి కూడా ఇల్లుగా నిర్మాణం జరిగింది. కాబట్టి అక్కడ తగ్గించిన డెల్టా ప్రాంతం ఈ ప్రాంతానికి మిగతా బోగోలు మండలం, కావలి మండలం, దగదర్తిలో ఉండే ఆరు ఆరు పంచాయతీలన్నీ కలుపుకుంటూ వీటన్నిటిని డెల్టాగా మార్చమని కూడా నేను తెలియజేయటం జరిగింది. దీనికి ముప్పై మంది కమిటీని వేయటం జరిగింది. తొందరలోనే తొంభై వేల ఎకరాలు ఈ విధమైనటువంటి ఆయకట్టు తగ్గిపోతుంది ఆ ప్రాంతంలో. ఈ తొంభై వేల ఎకరాలు మన ప్రాంతానికి కూడా డెల్టాగా తీసుకొస్తే దగదర్తి మండలంలో ఆరు పంచాయతీలు, అదేవిధంగా బోగోలు మండలం, కావలి మండలం, జలదంకి మండలం కూడా డెల్టాగా మారబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకపోతే ఈ గ్రామాల్లో చూసేటువంటి రోడ్లు ఉన్నాయి, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఓచుకుంటపాలెం దగ్గర నుంచి ఈ రోజున ఓచుకుంటపాలెం తడకలూరు మీదుగా, దగదర్తి మీదుగా లింగాలపాడు వరకు ఈ రోజు రోడ్డు పంచాయతీరాజ్ రోడ్డు ఉంది. పద్దెనిమిది కిలోమీటర్ల పొడవున రోడ్డు చాలా నాసిరకంగా ఉంది. దానికి కూడా ఇప్పుడు ఎస్టిమేషన్ లేపిస్తున్నాం. కోర్ నెట్వర్క్ కిందనే, పిఎంజీసీవై కింద కానీ ఏదో కింద పెట్టి విత్ ఇన్ టైంలోనే ఆ రోడ్డు కూడా మనం తొందరలోనే ముందు ప్యాచ్ వర్క్లకు ఇప్పుడు స్టార్ట్ చేసాం. తొందరలోనే ఆ రోడ్డుని మళ్ళా కొత్త రోడ్డుగా మార్పు తీసుకొచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇంకొకటి తిరుమల దగ్గర ఒక బ్రిడ్జి కట్టాల్సిన అవసరం ఉంది. దానికి కూడా తొందరలోనే టెండర్లు పిలుస్తున్నామని కూడా మూడు కోట్లతో రెడీ అయిపోయింది. తొందరలోనే టెండర్లు కూడా ఏర్పాటు పిలిచి ఆ బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా తెలియజేస్తున్నా, ఒక్కసారి మీ గ్రామంలో విఆర్ఓను, మీ మండలంలో సర్వేర్ దగ్గరికి వెళ్ళి మీ గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి పోయేటువంటి డొంక రోడ్లు ఏమన్నా ఉంటే గుర్తించండి, వాటన్నిటిని ఎన్ఆర్జీఎస్ కింద పెట్టండి. ఎందుకంటే ఒకప్పుడు బస్సు రూటు మనకు ముఖ్యం, ఇప్పుడు బస్సు రూటుతో మనకు పల్లె. ప్రతి ఇంట్లో బైకులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అందరూ ఉన్నాయి. కాబట్టి ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవడానికి షార్ట్ కట్లో ఎన్ని రోడ్లు వేయటానికి అవకాశం ఉంటే అన్ని రోడ్లు తెచ్చి ఈ మండలాన్ని బాధ్యతగా చూసుకునే బాధ్యత నేనున్నాననే విషయాన్ని మటుకు మీకు అందరూ కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి నాయకులైన మీరందరూ కూడా మీరు చేయాల్సింది మీ గ్రామ అభివృద్ధి కోసం. మీ గ్రామం నుంచి ఎన్ని డొంక రోడ్లు ఉన్నాయి, పొలాల్లో ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లని ఎన్ఆర్జీఎస్ కింద మనం పెట్టుకుంటే తప్పకుండా ముందు ఫార్మేషన్ రోడ్ల కింద ఏర్పడదాం, తర్వాత మెటల్ రోడ్లు, తర్వాత పంచాయతీరాజ్ కింద వాటినే మనం తారు రోడ్లుగా కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల రైతులు పిండి కట్టలు ఎత్తుకొని మోసుకొని పోయే పరిస్థితి రాకుండా ఉంటుంది. ఆ పొలాలకు రేట్లు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాయకులు అందరం కూడా రాజకీయాలు అయిపోయినాయి, ఎలక్షన్ అయిపోయింది, మళ్ళా ఎలక్షన్ అప్పుడు చూద్దాం, ముందు గ్రామ అభివృద్ధి మీద మీరు అందరూ కూడా మనసు పెట్టండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కోరుకుంటున్నా. కుటుంబం ఉన్న తర్వాత సమస్యలు ఉంటాయి, కుటుంబంలో అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్నప్పుడు ఎక్కడో ఇక్కడ సమస్యలు ఉంటాయి. సమస్యల్ని భూతద్దంలో చూడటం కాదు, ఎవరు ముందుకు పోతున్నారు, ఎవరు ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తున్నారు, ఎవరు నిరంతరం ప్రజల కోసం తప్పిస్తున్నారు అనేది ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ కావల్లో కావ్య కృష్ణారెడ్డి మీకు అందుగా అందుబాటులో ఉన్నాడు. చిన్నదానికి చిన్న సమస్యలకి పమిడి రవికుమార్ని ఇక్కడ నాయకుడిగా ఉన్నాడు. అదేవిధంగా హనుమంతరావు ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఏ ఊరికి ఆ ఊరికి పటిష్టమైన నాయకత్వం ఉన్నటువంటి మండలం ఇది. కాబట్టి ప్రతి నాయకుడు స్వచ్ఛందంగా నిజాయితీగా పనిచేయాలని తపన మండలం ఈ మండలం. ప్రతి నాయకుల్లో ఫైర్ ఉంది, ప్రతి నాయకుల్లో పనిచేయాలని సేవ ఉంది. కాబట్టి అందరినీ దగ్గర తీసుకుంటా ఏ ఏ ఒక్కరైనా కూడా ఇబ్బంది లేకుండా ధైర్యంగా నా దగ్గర రమ్మని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేస్తూ, మీరు మేము కలిసి ఒక ఊరు బాగుపడాలంటే ఒకటి ఆ ఊరికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, రోడ్డు సౌకర్యాలు కావాలి. రైతులు పంటలు పండించి సుభిక్షంగా జీవించాలంటే నీళ్లు ఇవ్వాలి. మూడు, ఊరికి మంచి నాణ్యమైన కరెంట్ అందించాలి. నాలుగు, నీళ్లు ఇవ్వాలి తాగడానికి. ఈ నాలుగు మౌలిక సదుపాయాలలో మన కార్యకర్తలందరూ కష్టపడి నిరంతరం కూడా మీరు ఎస్టిమేషన్ వేసి తీసుకురండి. ఎన్ని నిధులు తెచ్చైనా మిమ్మల్ని ఆర్థికంగా పెంచుతూ ఈ ఈ మండలాన్ని అభివృద్ధి చేసేదానికి ఎప్పుడు కావ్య కృష్ణారెడ్డి దగదర్తి మండలాన్ని కాపు కాసుకుంటాడని కూడా మళ్ళా మీకు ఒక్కసారి కూడా తెలియజేస్తూ, అతి త్వరలో అతి త్వరలో దగదర్తిలో పార్టీ కార్యాలయానికి శంకుస్థాపన చేయబోతున్నాం. కార్యకర్తలకి మనోభావాలకి ఉదయం నుంచి సాయంత్రం వరకు మండల ఆఫీస్కి వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఎండీ ఆఫీస్కి వచ్చినా, ఎక్కడికి వచ్చినా ఆడ కూర్చొని మంచిలు కాడి నుంచి పియ్యని పెట్టి నిరంతరం మీకు సేవ చేయడానికి తొందరలోనే దగదర్తిలో పార్టీ కార్యాలయం కూడా ఏర్పాటు పోతుందని కూడా, ఆ కార్యాలయం దగదర్తి తెలుగుదేశం కార్యాలయం, కావ్య కృష్ణారెడ్డి కార్యాలయం కాదు. మీకోసం, మీ మీ నీడ కోసం, మీరు ఎక్కడ కూర్చోవాలో ఆలోచన లేనిలో ఉన్నటువంటి మీకు సేద తీర్చేదానికి కార్యాలయం కూడా కట్టబోతున్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో ముందుందామని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దామారం ఎయిర్పోర్ట్ నిర్వీర్యం అయిపోతుందన్న తరుణంలో బీసీ జనార్దన్ రెడ్డి గారి మినిస్టర్ని, రామనాయుడు గారి మినిస్టర్ని ఇద్దరిని పంపించి మళ్ళా ఈరోజు దామారం ఎయిర్పోర్ట్కి శ్రీకారం చుట్టాం. తొందరలోనే దామారం ఎయిర్పోర్ట్కి చంద్రబాబు సార్ని తీసుకురాబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా ఆరు వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. దానికి తొంభై ఆరు కోట్ల రూపాయలు అవసరం ఉంటే కలెక్టర్ దగ్గర కూర్చొని నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపించాం. తొందరలోనే తొంభై ఆరు కోట్ల రూపాయలతో ఆరు వందల ఎకరాలకి డబ్బులు కట్టిన వెంటనే తొందరలోనే రా మనకి దామారం ఎయిర్పోర్ట్ కూడా రాబోతుందనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఆనాడు చెప్పా, ఒక పక్క రైతుల పక్కల రైతులు అందరికీ కూడా సుభిక్షంగా పంటలు పండించుకునే దానికి నిరంతరం రైతులను కృషి చేస్తూ, రెండోది పారిశ్రామిక ప్రగతి రావాలి. ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తే అక్కడ మన యువతకు ఉద్యోగం వస్తుంది, ఎక్కడ ఇండస్ట్రీలు వస్తే అక్కడ మన పిల్లలకి అందరూ కూడా భవిష్యత్తు బాగుంటుందని నాడు చెప్పా. ఈ రోజు ఆ విధంగా అడుగులు ముందుకు వేయడం జరిగింది. కాబట్టే కావలి నియోజకవర్గంలో రామాయపట్నం పక్కన నాలుగు వేల నాలుగు వందల పదకొండు ఎకరాలని ఈరోజు ఇండస్ట్రీలకు తీసుకోవడానికి చంద్రబాబు సార్ ఒప్పుకున్నాడు. తొందరలోనే కావలి నియోజకవర్గంలో ఇండస్ట్రీ రాబోతుంది. కావలి నియోజకవర్గ ప్రజలకే నలభై వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నా దానికి శ్రీకారం చుట్టాం. పైన దేవుడున్నాడు, మనకి చంద్రబాబు లాంటి దేవుడున్నాడు, ఇక్కడ భూదేవి ఉంది. ఈ ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు అందరికి కూడా గుర్తు చేస్తూ, కార్యకర్తలు కావచ్చు, మనం.